హాయ్ అండి, నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరూ అంటారు నీకేం మగపిల్లలు, మగపిల్లలు ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని అంటారు. కానీ నాకేమో ఆడపిల్ల లేని లోటు ఎప్పుడు కనిపిస్తూనే ఉంటుంది. ఆడపిల్ల ఉంటే బాగుండు అనిపిస్తుంది. నాకు ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. కానీ ఆ దేవుడు నాకు ఎందుకు ఇవ్వలేదో తెలీదు. మనం అడిగింది వెంటనే ఇచ్చేస్తే దేవుడు ఎలా అవుతాడు చెప్పండి. నాకు ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. కానీ నాకు ఇద్దరు మగపిల్లలే పుట్టారు. అందువల్ల నాకు ఇంకా ఆడపిల్ల మీద ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ పెరిగింది. కానీ ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా. ఈ రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఆడపిల్ల అయితే ఉండాలి కదండి. మీరేమంటారు? నిజమే కదా. కానీ నాకు ఆడపిల్ల లేకపోయినా నా ఇద్దరు మగపిల్లలతో ప్రతిదీ షేర్ చేస్తూ ఉంటాను. వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండడానికే ట్రై చేస్తాను. ఈ vlog ఎప్పుడో తీసిందండి, లాస్ట్ వీక్ తీశాను. ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయారనేసి నేనైతే ఇక్కడ పప్పు కడుగుతున్నాను. మార్నింగ్ దోశల కోసం పప్పు అయితే కడిగేశాను. ఇప్పుడు గ్రైండర్లో వేస్తాను. నాకెందుకో అనిపిస్తుంది ఆడపిల్లల కన్నా మగపిల్లలే చిన్నప్పుడు ఎక్కువగా అల్లరి చేస్తారు అనిపిస్తుంది. మీరేమంటారు? కరెక్టో కాదో చెప్పండి.
ఇంకా పనంతా అయ్యి ఇలా రిలాక్స్ అయ్యానో లేదో 12 అయిపోయింది. ఇప్పుడైతే జగత్ ఇంటికి వచ్చేస్తాడు. ఇంక లోపల ఉన్నాను అనుకోండి నేను, పాలు కావాలంటాడు. పాలు మాత్రం ఇంకా మానలేదు. 3 years వచ్చేసిన ఇప్పుడు అంగన్వాడీ నుంచి అయితే వచ్చేస్తాడు వాడు. అందుకనే నేను బయటకు వచ్చేసాను. ఇప్పుడు వచ్చేస్తాడు స్కూల్ నుండి అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ పడుకోబెట్టి నేను వాడితో పాటు అలా రెస్ట్ తీసుకుంటాను ఈవినింగ్ వరకు, మళ్ళీ పని స్టార్ట్ చేసేంత వరకు. చూడండి, వీడియో తీస్తున్నాను, రాగానే స్టార్ట్ చేస్తాడు. ఇటువైపు నుంచి వస్తాడు, అటువైపు నుంచి వస్తాడు. అత్తయ్య మీరు జగద్దరికి వెళ్ళారు, మామయ్య వచ్చారని నేనే మామయ్య గారిని వెళ్ళమను అన్నారు.
అను అలా తీసుకుని పక్కన వెళ్ళాక పక్కదానికి పెట్టడం మొదలెట్టాడు.
జగత్, అయ్యయ్యో ఎటు చూసుకొని వస్తున్నావమ్మా? అమ్మా ఏంటి వచ్చినండి అలా బ్యాగ్ ఇసిరి వచ్చా? ఎక్కడికి? ఎక్కడికమ్మా? ఇంకా రాగానే స్టార్ట్ చేస్తావు అనుకున్నాను, స్టార్ట్ చేసావు.
ఈరోజు యాక్టివ్గా రాలేదేంటి, డిమ్గా వచ్చావు? ఎక్కడికి రావాలి చెప్పానా? రాగానే స్టార్ట్ చేసేస్తాడు పాలు. రూమ్లోంచి బయటకు వచ్చినా ఈరోజు ఏంటో మరి గుర్తొచ్చేసింది. ఎక్కడికమ్మా? ఇంక నన్ను లాక్కెళ్ళిపోతాడు, ఇంక వాడి మాట వినాల్సిందే. చిప్ప కాసేపు అయితే ఇంకేట్ చేస్తాడు. సో ఎక్కువగా విసిగించకూడదు అనమాట. మాటల్లో పెడతాను ఒక్కొక్కసారి. మీ టీచర్కి పెడతాను ఇది. స్కూల్ నుంచి ఇంటికి రాగానే పాలు అడుగుతున్నాడండి అని మీ టీచర్కి పెడతాను ఇప్పుడు. మా నాన్న కూడా వచ్చేసారు. వెళ్ళు వీళ్ళ టీచర్కి అమ్మో రేపు స్కూల్ సెలవు అంటే అయిపోయాను నేను. ఎందుకమ్మా రేపు స్కూల్ సెలవు? గుర్తునేనా? నాన్న వస్తారు వెళ్ళు. మా నాన్న ఏదో తెచ్చి ఏంటండి మోసుకొచ్చారు? అమ్మో ఎండుమిర్చి మళ్ళీనా? నేను ఈరోజు vlog తీస్తున్నానండి, అందుకనే మా ఆయన అయితే ఎండుమిర్చి తెచ్చారు మళ్ళీ తాలింపులకి. కారం అయిపోయింది కదా, సో ఇప్పుడు అవైతే తాలింపులకి అనమాట. అవి కూడా 1 ఇయర్కి సరిపడా తీసుకుంటారు. ఇప్పుడైతే మేము భోజనం చేస్తాము. ఎక్కడికి వెళ్ళిపోయింది జగత్? ఐస్ క్రీమ్ రాగానే రోజు ఐస్ క్రీమ్ బండి రాగానే నా గేటు దగ్గరే ఉంటాడు పాపం, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటూ. ఐస్ క్రీమ్ వచ్చిందనేసి జగత్ అయితే బయటకు వచ్చేసాడు. జగత్ ఏమొచ్చింది చెప్పు? ఏమొచ్చింది ఇంటికి? ఐస్ క్రీమ్ వచ్చిందా? నీకు అసలు ఎప్పుడు ఐస్ క్రీమ్ ఇప్పుడే రావాలా? రా భోంచేద్దాం రా. ఇంకా వెండు చూడండి ఎలా చూస్తున్నాడో. ఐస్ క్రీమా? రా మళ్ళీ వస్తే కొంటానులేరా. వచ్చిన బ్యాగ్ కూడా తీయవు.
ఆంధ్రప్రదేశ్ను
అయితే అన్నదా?
రాలేదు, వచ్చాక వస్తాడు.
ప్రతిరోజు సాయంత్రం 6:30 మీ ఈటీవీ న్యూస్ ఛానళ్లలో.
ఇంకా రాలేదు, రాని వచ్చేస్తాడు. అలాగే వెళ్ళిపోడు, అలాగే వెళ్ళాడు.
పక్క వీధిలోకి వెళ్ళాడు జగత్, వచ్చాక కొందాం.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువగా నాన్న ఐస్ క్రీమ్లు అలవాటు చేసేసారు. సో అందుకని పిల్లలిద్దరికీ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. ఇంకా మా పెద్దోడిని ఎలాగో కంట్రోల్ చేస్తున్నాం, కానీ చిన్నోడిని మాత్రం అసలు కంట్రోల్ చేయలేకపోతున్నాము. ఐస్ క్రీమ్ హారన్ వినగానే చాలు ఇంకా ఐస్ క్రీమ్ కొనేంత వరకు విడిచిపెట్టడు. ఫైనల్గా ఈరోజు అయితే ఐస్ క్రీమ్ ఎలాగో అడిగి తిన్నాడు, నాకు ఇమ్మంటే ఇవ్వలేదు. ఇంకా మేమైతే ఇక్కడ భోజనం చేస్తున్నాము.
రోజు కాకపోయినా అప్పుడప్పుడైనా పిల్లలు అడిగింది ఇవ్వాలి కదా. నాకైతే పిల్లలు అడిగింది సరిగ్గా ఇవ్వలేను, నేనైతే నిజం చెప్తున్నాను. అంటే ఇంట్లోని ప్రతిదీ ఇంట్లోనే పర్మిషన్ ఉండాలి. కానీ నా పిల్లలు ఇద్దరూ మొండి పిల్లలు కాబట్టి ఏదైనా సాధించేస్తారు, ఇచ్చేంత వరకు విడిచిపెట్టరు. ఇంక ఇంట్లో వాళ్ళు ఇవ్వాల్సిందే వాళ్ళ కోసమైనా. ఇంకా మా భోజనాలు అయితే అయిపోయాక మా ఆయన మిర్చి తెస్తే ఆ మిర్చి అయితే మా అత్తయ్య ఆరబెడుతున్నారు.
ఏంటి జగ? చింతపండు, అది చింతపండు అంట. అదేం చెప్పు, జొర్రు అంటున్నావు. ఇది జొర్రు అంట. ఇదేంటి? ఇది అదేంటి? జొర్రు. ఇది జొర్ర, ఇది చింతపెక్కిది. నువ్వు సైకిల్తో ఆడుతావని అవి తీసేయాలా? అమ్మో, బ్యాడ్ బాయ్ అంటారు నిన్ను ఇల్లు నాకే. అయ్య బాబోయ్, నన్ను గుద్దేస్తావు ఇప్పుడు నువ్వు. ఇప్పుడు మా జగత్ ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు నన్ను విసిగిస్తూనే ఉంటాడు కదా. కదా బంగారం, ఇలా రా చెప్పు, రా. రాడంట. పడుకుంటావా? నేను నువ్వు పడుకో, ఎవరు వద్దన్నారు? నేనెందుకు? లైట్ కూడా ఆపేలా? ఆపేనా? విసిగించడం ఇలా ఊపడం అంటే మా జగత్కి ఎంత ఇష్టమో. భయం వేస్తుందా? ఎందుకు నవ్వు వస్తుంది నీకు? ఎందుకు నవ్వు వస్తుంది? బ్యాడ్ బాయ్ అన్నానా? Over acting.
ఇంక ఈవినింగ్ అయితే తుడుచుకుంటున్నానండి. నాకు ఇంట్లోని ఖాళీగానే ఉంటాను అనిపిస్తుంది, పనులు చేసుకోవడం, రెస్ట్ తీసుకోవడం, ఇంకా ఏదో అంతే అలా ఉండడం. పెళ్ళయి ఇన్ని ఇయర్స్ అయినా ఒక్క ఫ్రెండ్ కూడా నాకు ఇక్కడ పరిచయం కాలేదు. మనస్ఫూర్తిగా మాట్లాడి, నవ్వుతూ మాట్లాడి అన్నీ షేర్ చేసుకోవడానికి ఒక్కరంటే ఒక్క ఫ్రెండ్ కూడా దొరకలేదు నాకు. ఇంక అందుకనేసి ఏదున్నా మా వారికి, మా పిల్లలకే షేర్ చేస్తాను ప్రతీది. అప్పుడప్పుడు మా అమ్మతోని, మా చెల్లితోని, మా ఫ్రెండ్స్తోని ఫోన్లో మాట్లాడుతూ ఉంటాను. వాళ్ళతో మాట్లాడితే మాత్రం నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంక నేను ఇక్కడ ఇల్లు తుడుస్తుంటే కోతులు అయితే వచ్చాయి, చాలా భయం వేసింది. కానీ అలవాటు అయిపోయింది అనుకోండి. అలా నెమ్మదిగా తుడిచేసుకుంటాను కోతులను చూస్తూ.
ఎంత నాకు ఇంట్లో ఉండటం ఇష్టమే అయినా అదేంటో ఎవ్వరు మాట్లాడట్లేదు, ఎవరు మాట్లాడేవారు లేదని ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటాను అసలు. అందుకనే నాకు ఆడపిల్ల ఉంటే బాగుండు, తనతోనే అన్నీ షేర్ చేసుకుంటాను. నాకు ఇక్కడైతే అర్థమైపోయింది ఎవరు ఫ్రెండ్స్ దొరకరని. అందుకే నాకు ఒక ఆడపిల్ల ఇచ్చుంటే దేవుడు తనతోనే షేర్ చేసుకుంటూ ఒక ఫ్రెండ్లీగా ఉండేదాన్ని. అత్తయ్య ఉన్నా అన్నీ షేర్ చేయలేము కదా అత్తగారితోని. చుట్టుపక్కల వాళ్ళు కనిపిస్తే బాగానే సరదాగా మాట్లాడతారు. కానీ ఇంట్లోనే ఉంటూ సరదాగా మనస్ఫూర్తిగా మాట్లాడడానికి ఒక ఫ్రెండ్ అయితే ప్రతి ఒక్కరికి ఉండాలి కదా. బట్ నాకు ఆ ఛాన్స్ లేదు. అయినా సరే ఫీల్ అవ్వకుండా నాతో నేనే అన్నీ చెప్పుకుంటూ ఉంటాను. నాకు ఎవరిక్కడ లేకపోయినా మాట్లాడడానికి నాతో నేను ఇంకా మీతో కూడా మాట్లాడవచ్చని యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకున్నాను, ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా. అందుకని మీరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడున్న సబ్స్క్రైబర్స్తో పాటు నాకు సబ్స్క్రైబర్స్ పెరిగారనుకోండి, నేను అందరితో సరదాగా మాట్లాడవచ్చని చిన్న ఆశ అంతే. చాలా వరకు మార్నింగ్ పని అయిపోతే మార్నింగే తడిగుడ్డ పెట్టేస్తాను. ఇంక ఈవినింగ్ ఖాళీగానే ఉంటాను కదా పిల్లలు పడుకున్నాక అని ఈవినింగ్ అయితే తుడిచి తడిగుడ్డలు పెట్టుకుంటాను. మ్యాక్సిమం ఈవినింగే పెడతాను. ఇంకా నాకైతే ఎక్కువగా పెద్ద ముగ్గులు ఏమి రావండి, చిన్న చిన్న ముగ్గులు వచ్చు. అయినా పెద్ద ముగ్గులు ఇంట్రెస్ట్ పెట్టినా మా పిల్లలు తడిగుడ్డ ఇప్పుడు పెడితే ఒక 10 నిమిషాలకు కానీ అది మొత్తం పాడు చేసేస్తారు, ముగ్గు మీద దుర్లేస్తారు. సో అందుకే పెద్ద ముగ్గులు ఇంట్రెస్ట్ అయితే చూపించను, చిన్న చిన్న ముగ్గులు పెడతాను. ఇల్లు అయితే పెద్దగా ఉంది, మంచిగా పెద్ద ముగ్గులు పెట్టుకోవచ్చు. కానీ ఇంట్లోని పిల్లలైతే అసలు ఉంచరు, అందుకనేసి పెద్ద ముగ్గులు నేర్చుకోలేదు అసలు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నేను తడిగుడ్డ పెట్టి జస్ట్ చిన్న ముగ్గులు పెట్టేదాన్ని. ఇంక ఇక్కడ కూడా అంతే. ఇంకా నాకు పాప ఉండాలి అని చెప్పాను కదా, పాప ఉంటే పాపకైనా పెద్ద ముగ్గులు నేర్పించేదాన్ని. బట్ నాకు ఆ ఛాన్స్ లేదు, ఎప్పుడు నేనే చేసుకోవాలి. ఇంకా ఇదే అండి నేను పెట్టిన చిన్న ముగ్గు అయితే ఎలా ఉందో చెప్పండి. 4కి ఇంకా నేను తుడిచి తడిగుడ్లు పెట్టేసరికి 5 అయిపోయింది. ఇంకా పిల్లలకైతే వేడి నీళ్ళు పెడుతున్నాను. తర్వాత అన్నం అయితే వండుకుంటాము. ఇంకా నా vlog మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా చివరిలో లైక్ చేయండి, లైక్ చేయకుండా వెళ్ళిపోకండి. ఇంకేదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ కూడా పెట్టండి, మీతో మాట్లాడినట్టు కూడా ఉంటుంది కదా కామెంట్ రూపంలో అయినా. ఇంకా తర్వాత అన్నం కూడా పెట్టేశాను. ఇంకా మాకైతే తుడుచుకోవడం, ఇంక ఈవినింగ్ అన్నం వండుకోవడం. అప్పుడప్పుడు నాకు పనున్న రోజు తడిగుడ్లు అయితే పెడతాను. వారానికి ఒక 2-3 సార్లు అయినా తడిగుడ్లు ఖచ్చితంగా పెడతాను. ఇంకా పని అయిపోయాక కాసేపు అయితే బయట కూర్చుంటాము. మా పిల్లలు మామయ్య గారితో కాసేపు బయటకు వెళ్తే వెళ్తారు. ఇంకా నా రొటీన్ అయితే ఇలానే ఉంటుంది, ఈవినింగ్ రొటీన్ అయితే. ఇంకా చివరిగా మొక్కలకు నీళ్ళు కూడా పోసేస్తున్నాను. మొక్కలు పెంచడం చాలా ఇష్టం, కానీ అవ్వదంతే ఇంకా. సరే, కానీ నా vlog మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.